ఇరవై నిమిషాలు లెక్కింపు సభ్యులు ఏడు మంది నాలుగు నిమిషాలు ఆపాలి. ఆరు దూరం ఉండాలి, త్వరగా తీయాలి. ఒక్క నిమిషం తీయాలి. బయట ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. డి Siddaiah Garu ఇసుకపల్లి. ఆ తదుపరి వారు సయ్యద్ కలాం బాషా గారు కృష్ణరావు గారు రావాలి. సయ్యద్ కలాం బాషా గారు కృష్ణరావు గారు బయలుదేరాలి.
అన్న ఫస్ట్ ప్రైజ్ మనీ
డి Siddaiah గారు ఇసుకపల్లి. ఆహా
అరవై వేల రూపాయలు అన్న ఫస్ట్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్.
జాగ్రత్త జాగ్రత్త పుల్లారెడ్డి గారు. ఆహా దూరంగా ఉండాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి, అవుటర్స్ దూరంగా ఉండాలి. సయ్యద్ కలాం బాషా గారు రెడీగా ఉండాలి. నాలుగో నంబర్. ఆహా
ఏం ఛానల్ అది? Hari Hari Ongole Hari Ongole.
D Siddaiah Garu Isukapalli Sirivella మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి.
చేత దెబ్బరాదు, చేత దెబ్బరాదు. క్రమశిక్షణ పాటించాలి. పెద్ద జరుగు బాబు మీరు. Siddaiah Garu ఇసుకపల్లి, సిరివెల్ల మండల, నంద్యాల జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నారు. డి Siddaiah Garu ఇసుకపల్లి, సిరివెల్ల మండల, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారండి. ఆహాహా! ఏదో కేక! లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత శ్రీయత్తాలి కమిటీ వారు అలా గుంపులో పోవద్దు, ఆగాలి.
ఆ.
డి Siddaiah Garu ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక! ఆహాహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత చేయొత్తాలని అక్కడ మీరు. ఆహా! లైన్ పూర్తిగా టచ్ అయిన తర్వాత చేయెత్తాలి. మొదటి రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కేవలం ఇరవై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మొదటి రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఫస్ట్ ప్రైజ్ అరవై వేలు అన్న ఇక్కడ.
డి Siddaiah Garu ఇసుకపల్లి, సిరివెల్ల నంద్యాల జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో నెంబర్ సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, తిరువేముల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా రావాలి. దూరం ఉండాలి, అవకాశం దూరం ఉండాలి. డి Siddaiah Garu, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద మూడవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
అన్న నెక్స్ట్ నెక్స్ట్ జత పెసరవాయి అన్న.
దూరం ఉండాలి, అవకాశం దూరం ఉండాలి. డి Siddaiah Garu, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆ తదుపరి నాలుగో నెంబర్ సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి.
అన్న నెక్స్ట్ జత సయ్యద్ కలాం బాషా గారన్న, పెసరవాయి.
చేత దెబ్బరాదండి, చేత దెబ్బరాదు, కర్రతో పడవరాదు, చేత దెబ్బరాదు, చేత టచ్ రాదు. క్రమశిక్షణ పాటించాలి, కమిటీ వారు గమనించుకోవాలి. డి Siddaiah Garu, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నారు.
కేక లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
అల్లాడిచ్చినాయి బక్కయి.
డి Siddaiah Garu, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. డి Siddaiah Garu, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. వచ్చే రౌండ్ మూడవ రౌండ్. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ ముత్తుము అశోక్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆగాలి, ఎవరు రావద్దు, ఆగాలి. కమిటీ వారు ఆపాలన్నా మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానానికి అవకాశం ఉన్నది మరి. ఆహా, D Siddaiah Garu Isukapalli Sirivella మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. క్రమశిక్షణ క్రమశిక్షణ పాటించాలని, తోటలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పొడవరాదు. కమిటీ వారు గమనించుకోవాలి. మరి క్రమశిక్షణ పాటించాలి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా! ఆగాలి, ఎక్కడున్నా వాళ్ళు అక్కడే ఉండాలి. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, తిరిగి రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. D Siddaiah Garu Isukapalli Sirivella మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. దూరంగా ఉండాలి, అవకాశం దూరంగా ఉండాలి. దూరంగా అడ్డుకోవాలండి, అడ్డుకోవాలి మీరు. అడ్డు నీళ్ళు వస్తుంది ఇక్కడ బాబు, రోడ్డుపై నీళ్ళు వస్తున్నారు. అలా పోరాదండి. ఎవరైతే నీళ్లు పోసారో అట్లా పోరాదు, గమనించుకోవాలండి. ఎదురుకు కాళ్ళు జారుతాయి. నీళ్లు రోడ్డుపై ఎవరు కూడా చిమ్మరాదని ముందుకు వేశాం. రోడ్డుపై నీళ్లు ఎవరు కూడా చిమ్మరాదు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమం భద్రలాగడం కార్యక్రమానికి విచ్చేస్తున్నారు గౌరవ పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. నీళ్ళు బాగుంటుంది ఏమది మీ సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. మీకు సమయం ఐదు నిమిషములు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. చదవద్దండి వెంకట సుబ్బయ్య గారు. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. మూడవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో నిమిషం మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలన్నా. D Siddaiah Garu, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మీకు సమయం మూడు నిమిషములు. సమయం మూడు నిమిషాలు. రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. తదుపరి జతను పూజా కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క జతను ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు కమిటీ పెద్దలు. వచ్చే జతను వారి యొక్క చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. దూరం ఉండాలి, దూరం ఉండాలి. మీకు సమయం రెండు నిమిషములు ఉన్నది. చివరి రెండు నిమిషాలు. ఆహా, అన్న ఇక్కడ ఉన్న వాళ్ళు దూరం రావాలి మీరు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా ఇతర యజమానికి కానీ కమిటీకి కానీ సంబంధం లేదు, క్రమశిక్షణ పాటించాలి. డి Siddaiah Garu, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్ రెండు వందల ముప్పై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలన్నా రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగాలి. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. మీకు సమయం పద్దెనిమిది నిమిషాలు, దూరంగా ఉండాలి. రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగాలి. రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగాలి. రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగాలి. రెండు వందల ముప్పై ఏడు అడుగులు. చెత్త టచ్ చేయరాదు, క్రమశిక్షణ పడరాదు. సమయం ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. రెండు వందల ముప్పై ఏడు అడుగులు పోవాలి. దాదాపుగా చెట్టు దగ్గరికి పోవాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
అర్ధవీడు మండలం బ్రో, అర్ధవీడు మండలం.
దస్తగిరి స్వామి ఆశతో డి Siddaiah Garu, ఇసుకపల్లి, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వద్ద వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి పదహారు వందల నలభై మూడు అడుగుల ఎనిమిది అంగుళాలు, అనగా మూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నాలుగవ రౌండ్లో నూట నలభై మూడు అడుగుల ఎనిమిది ఇంచులు లాగి మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.